గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు లంచ్లోకి ఏం చేస్తున్నానో చూపిస్తా. సింపుల్గా క్విక్గా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. ఏం చేస్తానో చూపిస్తానండి. చూపించే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అబ్బా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూసేద్దాం. మన తోటలో వచ్చినటువంటి వంకాయలు, పచ్చిమిరపకాయలు, ఒక బెండకాయ తెంపుకొచ్చాను. దాంట్లోకి కొంచెం దొడ్డుగా ఉన్నటువంటి మిరపకాయలు అయితే తీసాను. నాకు ఇలా ఇష్టం అనమాట. దీంతో నేను మసాలా మిర్చిలాగా చేస్తే ఓన్లీ డ్రైగా ఉంటుంది, అంచు పెట్టుకొని తినొచ్చు. దీంట్లో కొబ్బరి పౌడరు, ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా, ఉప్పు ఇవి వేసేసాను. ఇవన్నీ కూడా ఒక దాంట్లో ఒకటి మంచిగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుందాము. తర్వాత నేను ఈ యొక్క మిరపకాయలకి ఇలా మధ్యలో మనము కట్ చేసుకొని పెట్టుకున్నాం. దీంట్లో మనము దీన్ని ఫిల్ చేసుకుందాం. ఇలా ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకుని దీన్ని ఫ్రై చేసుకుందాము. సూపర్గా ఉంటుంది, చూపిస్తా. ఇదే విధంగా అన్ని మిరపకాయలను ఇదే విధంగా ఫిల్ చేసుకుందాం. ఇంత చాలు, ఇంతకంటే ఎక్కువైనా బయటకు వచ్చేస్తుంది. మిరపకాయలు అయితే స్టఫ్ చేశాను. ఇదిగోండి, కడాయిలో ఆయిల్ వేసా, కొంచెం చాలా ఆయిల్. ఇవి కాడలు తీసేద్దాము, తీసేస్తే కానీ పట్టేటట్లేవు. ఎంత బాగున్నాయి అసలు. నాకైతే మన తోటలో మిరపకాయలు చూస్తే నేను ఒక 15 సంవత్సరాల, 13 14 సంవత్సరాలు, 15 సంవత్సరాలు అనుకోండి, ఇంకా 15 సంవత్సరాల కింద మన తోటలో వచ్చినటువంటి మిరపకాయలతో ఇలా మేము కట్టెల పొయ్యి మీద చేసేది మమ్మీ. ఇట్లా ఫ్లేమ్ పైన కాకుండా కట్టెల పొయ్యి మీద డైరెక్ట్ పెట్టి మస్తు ఉంటుండే. నాకు ఈరోజు ఎందుకు అట్లా తినాలనిపించింది. దీన్ని ఒక 2 నిమిషాలు మగ్గించుకుని మూత పెట్టేసుకుని మంట చిన్న పెట్టేసుకుందాం. అది మగ్గే లోపల మనము మిరపకాయలు, ఉల్లిగడ్డ, వంకాయలు అన్నీ కట్ చేసుకుందాం. ఇవి మనం కదపకుండా చేస్తూ ఇలా అనేస్తే సరిపోతుంది. అన్ని వైపులా మంచిగా కాలాలి. ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్న చాలా బాగుంటుంది. ఇంకొంచెం పౌడర్ ఉంది, అది వంకాయ కర్రీలో వేసేసుకుందాము. ఇంకా దీంట్లోనే కర్రీ చేద్దాము. ఈ మసాలా కొంచెం మాడిపోయింది ఉంటుంది, అది తీసేసి చేసేసుకుందాం.
ఇదిగోండి, ఆ కర్రీ ఉడుకుతూ ఉంది, అది సరిపోదు కదా అందరికీ. అందుకోసమనే పెసరపప్పు నానబెట్టాను. పెసరపప్పు టమాటా వేస్తాను, లేదంటే ఉత్త పెసరపప్పు అన్న వేసుకుందాం. పప్పు ఒక 2 సార్లు కడిగేసుకుని నానబెట్టేసుకుందాము. అప్పుడు మంచి తొందరగా ఉడికిపోతుంది పప్పు.
ఈ యొక్క పప్పు కడిగిన వాటర్ అయితే వేస్ట్ చేయకుండా మొక్కలకు వేసుకుందాం. అందుకే వంకాయలు నానబెట్టిన వాటర్ కూడా అట్లే పక్కన పెట్టేశాను. బియ్యం కడిగిన వాటర్ ఆల్రెడీ చెట్లకు పోసేసి వచ్చాను. నాకైతే ఇలా కడిగిన వాటర్ వేస్ట్ చేయాలనిపించదు. ఇలా మొక్కలకి ఒకవేళ ఓపిక లేదనుకోండి, గిన్నెలో పోసేసిన తర్వాత ఓపిక వచ్చినప్పుడు పోసి పెట్టుకో. దీంట్లో ఇప్పుడు ఫ్రెష్ వాటర్ పోసుకొని నానబెట్టేసుకుందాం. ఇదిగోండి, వంకాయ మంచిగా మగ్గుతా ఉంది. మొత్తం మగ్గనివ్వాల్సిన అవసరం లేదు. ఇవైతే తొందరగానే మగ్గిపోతే, మగ్గకంటే ముందే టమాటా వేసేసుకున్నాము. ఒక పెద్ద సైజు టమాటా తీసుకొని సన్నగా కట్ చేశాను. కారం సరిపోతుంది అనుకుంటున్నా. కొంచెం ఉడికిన తర్వాత టేస్ట్ చూసుకుందాం. సరిపోకపోతే కొంచెం కారం వేసుకుందాం, ఒక సగం స్పూన్. ఇప్పుడే మనము కొబ్బరి పౌడర్ తీసి పెట్టేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాం. చూడండి ఎంత యమ్మీ యమ్మీగా ఉంది కదా. నాకైతే చాలా ఇష్టం వంకాయ. మీలో ఎంతమందికి ఇష్టం? ఉంది అన్నం కూడా అయితా ఉంది. ఎవరు తినేటప్పుడు వాళ్ళ వరకే వండుతాను అనమాట. చల్లగా అయితే అస్సలు తినాలనిపించదు చలికాలం.
వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, చల్లగా ఉంటుంది కాబట్టి క్లైమేట్లో వేడి వేడిగా తింటే బాగా అనిపిస్తుంది, అందుకోసమని. తర్వాత ఏంటంటే అన్నము ఇంకా లాస్ట్ అయిపోవడానికి వచ్చింది కదా, కొంచెం గిన్నె పల్చగా ఉన్నవి, కొంచెం మందం తక్కువ ఉన్నవి అయితే అడగంటుతూ ఉంటాయి కదా, అలా అడగంటకుండా ఉండాలంటే కింద పెంక పెట్టేసి పెంక పైన ఆ యొక్క గిన్నె పెట్టేసుకొని మూత పెట్టుకోవాలి. లాస్ట్ ఇంకా వాటర్ అయిపోయింది అనే టైంకి అప్పుడు అడగంటకుండా అన్నం మంచిగా ఉడుకుతుంది. ఇంకా ఇది కూడా కూర అయిపోవడానికి వస్తుంది. ఇంకా 2 నిమిషాలు ఉంచేసి దించేసేయచ్చు. ఒకసారి అయితే ఉప్పు కారం చెక్ చేసుకుందాము. ఓన్లీ మిరపకాయలే వేసాం కదా, ఒకసారి చెక్ చేసుకున్నాం అనుకోండి, తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఈ స్టేజ్లో ఉడికిందా లేదా చెక్ చేశాను, ఉడికిపోయింది మంచిగా, చాలా టేస్టీగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీలో ఎంతమందికి ఇష్టం వంకాయ కర్రీ కామెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. ఇలా ముక్కనైతే ప్రెస్ చేసి చూశాను, ఉడికింది వంకాయ. టేస్ట్ చేశాను, టేస్ట్ చేస్తే కొంచెం చప్పగా అనిపించింది అనమాట. కారం కొంచెం తక్కువ అనిపించింది, ఉప్పు కొంచెం తక్కువ అనిపించింది. ఈ స్టేజ్లో ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసాను, కొంచెం ఉప్పు వేసేసుకొని మరొక 2 నిమిషాలు మగ్గనిచ్చి <clears throat> stove off చేసా. ఇంకా వేడికి మంచిగా దగ్గర పడిపోయింది. చాలా యమ్మీగా ఉన్నటువంటి ఈ యొక్క వంకాయ కర్రీ అయిపోయింది. నాకైతే చపాతీలో కానీ వేడి వేడి అన్నంలో ఇష్టం.